మనం మర్చిపోయినంత ఈజీగా కాలం మనల్ని మర్చిపోనివ్వదు. అవును, chandrababu తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు అదే కాలమే గల్ల పట్టుకొని చెంపపై కొడితే సమాధానాలు చెబుతుందట. దళిత ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేస్తారా? ఏంటి ఏంటి? ఇదిగో TV5 Samba Chowdary పెడుతున్న కితకితలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పూర్తిగా విరగబడి నవ్వేలా ఉన్నాయి. ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ తెలియక మనోడు వేస్తున్న వేషాలకు కాలమే సరైన సమాధానమే చెబుతుంది. andhra pradesh ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక రాజకీయాల్లో అసలు దళితులకు న్యాయం చేసిందెవరు, అన్యాయం చేసిందెవరు? ఈ రెండు పరిశీలిస్తే కాలిఫోర్నియా నుంచి ఓ వ్యక్తి పంపిన కథనం ఇప్పుడు చూస్తే మనకు నిజంగా శభాష్ అనక తప్పదు. గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు chandrababu నాయుడు ఏం చేశారో సాంబుడికి గుర్తులేనట్లుంది బాబోలు. విశాఖపట్నం జిల్లాలో 2019 ఎన్నికలప్పుడు దళిత వర్గానికి చెందిన పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనితను అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు నుంచి బరిలోకి దించారు. కొవ్వూరు ఎస్సీ ఎమ్మెల్యే అప్పటి మంత్రి జవహర్ను కృష్ణా జిల్లా తిరుపుర నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేసి మరి పోటీ చేయించిన ఘనత chandrababu నాయుడు గారిది. ఇదే రీతిలో పలువురు ఎస్సీ, బీసీ వర్గానికి చెందిన ఎమ్మెల్యేలను జిల్లాల సరిహద్దులు దాటించి మరి ఇతర నియోజకవర్గాల నుంచి chandrababu పోటీ చేయించారు కదా. మరి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు రాబోయే ఎన్నికల కోసం మార్పులు చేర్పులు చేస్తున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో 4 జాబితాలకు కలిపి మొత్తం 58 అసెంబ్లీ, 10 ఎంపీ స్థానాలకు మార్పులు చేసింది వైఎస్ఆర్సీపీ సర్కార్. అందులో అగ్రవర్ణులు పోటీ చేసిన 7 అసెంబ్లీ స్థానాలను 5 బీసీలకు, 2 మైనార్టీలకు కేటాయించారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సీట్లు కేటాయింపుల్లో తన సొంత సామాజిక వర్గాన్ని కూడా ఆయన లెక్క చేయలేదు. మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, అలాగే కదిరి సిద్ధారెడ్డి, చెన్నకేశవరెడ్డి లాంటి వాళ్ళనే పక్కన పెట్టారు. ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి గతంలోనే సీటు ఇవ్వలేనని తేల్చి చెప్పారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. సామాజిక న్యాయానికి నిలువెత్తు నిదర్శనం ఎవర్రాబయ్య అని వెనుకకు తిరిగి చూస్తే కనిపించేది ఒక్క jagan మాత్రమే అన్నది క్లియర్గా తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీ జాబితాలో సామాజిక న్యాయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడ్డ ఎస్సీలు 21 మందిని నిలబెట్టారు jagan. ఎస్టీలు 3, బీసీలు 17, మైనార్టీలు 4, ఓసీ 13 మంది. ఇక 10 లోక్సభ స్థానాల సమన్వయకర్తలలో బీసీలు 6, ఎస్సీలు 2, ఎస్టీ 1, బీసీ 1. ఏపీ క్యాబినెట్లో ఏకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ముఖ్యమంత్రి jagan ఇచ్చిన మంత్రి పదవులు ఎన్ని అని చూస్తే 17. క్యాబినెట్లో 70% వీళ్ళకే ఇచ్చారు ముఖ్యమంత్రి jagan. బీసీ మంత్రులుగా chandrababu పాలనలో, jagan పాలనలో ఎంతమంది ఉన్నారని చూస్తే బీసీ మంత్రులుగా chandrababu పాలనలో గతంలో 8 మంది ఉంటే ఇప్పుడు ysrcpparty jagan పాలనలో 11 ఉన్నారు. ఎస్సీ మంత్రులు బాబుగారి హయాంలో 2 ఇద్దరుంటే jagan పాలనలో దానికి రెట్టింపుగా 4 కాదండి 5 ఉన్నారు ఎస్సీ మంత్రులు ఇప్పుడు ఏపీలో.
jagan పాలనలో ఉప ముఖ్యమంత్రులు 4, అంటే దాదాపుగా 80%. తొలిసారిగా ఒక ఎస్సీ మహిళను హోంశాఖ మంత్రిగా నియమించిన ఘనత jagan కి సొంతం. ఇక స్పీకర్గా jagan పాలనలో కోడెల కమ్మవారికి ఇస్తే jagan మాత్రం స్పీకర్గా తమ్మినేని సీతారాం బీసీ వ్యక్తికి కట్టబెట్టారు. బీసీలకు రాజ్యసభ స్థానాలు ఇవి గతంలో chandrababu హయాంలో ఎన్నడూ లేదు. బీసీలకు రాజ్యసభ ఏంటి అన్న వ్యక్తి chandrababu. chandrababu గారి పాలనలో బీసీలకు రాజ్యసభ స్థానాలు 0. కానీ jagan మోహన్ రెడ్డి గారి పాలనలో మాత్రం 4 బీసీలకు రాజ్యసభ స్థానాలు కల్పించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు jagan పెద్దపీట వేశారు. chandrababu పాలనలో 48 మంది ఎమ్మెల్యేలకు గాను ఆయా సామాజిక వర్గాల నుంచి 18 మంది, అంటే కేవలం 37% మందే ఎమ్మెల్యేలకు ఈ మైనార్టీ వర్గాలకు చోటిస్తే, jagan పాలనలో 43 మంది ఎమ్మెల్యేలకు గాను ఆయా సామాజిక వర్గాల నుంచి ఏకంగా 29 మంది, అంటే దాదాపుగా 68% jagan హయాంలో ఇవ్వడం జరిగింది. ఇలా 1, 2, 3 అని కాదు, చెప్పుకుంటూ పోతే అనేకం. jagan ఒక ప్లాన్ ప్రకారం పర్ఫెక్ట్గా న్యాయబద్ధంగా అందరికీ న్యాయం చేస్తూనే ముందుకు అడుగులు వేశారు. అందుకే ప్రతి ఒక్కరూ, ప్రతి నియోజకవర్గం, ప్రతి మైనార్టీ వ్యక్తి jaganకు జై కొడుతున్నాడు. నేను జగనన్న అన్నవాడు ప్రతి ఒక్క ఇంట్లో ఒక వెలుగు వెలిగాడు. ముఖ్యమంత్రి స్థానంలో jagan తీసుకొచ్చిన సంస్కరణలు, అభివృద్ధి, సంక్షేమం దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఇంత 5 ఏళ్ల కాలంలో చేసినవి కాదు, చూసినవి కాదు. ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని చేస్తున్నారు కాబట్టే రాబోయే కాలంలో మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో ప్రజానికం అంతా కూడా jaganకు అండగా నిలబడే ఆస్కారం కనబడుతుంది. ఏ సర్వే చూసినా మళ్ళీ వచ్చేది jaganే, ysrcpparty అని బల్లగుద్ది చెప్తున్నారు. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేసి లైక్ కొట్టండి.